హలో, సీలింగ్ పెయింటింగ్ అంతా చేసేసాను. విండో అంతా క్లీన్ అయిపోయింది. Um, ఇది దీని గురించి చెప్పాలనుకుంటున్నాను మీకు. Um, ఇది టేక్ వుడ్తో చేసిన టేబుల్ అన్నమాట. నాకు ఎక్కడ దొరికింది అనుకుంటున్నారు? ఆల్మోస్ట్ పన్ పదమూడు పద్నాలుగేళ్ల కిందట నేను అపార్ట్మెంట్స్ ఉండేదాన్ని. అప్పుడు అక్కడ డంప్స్టర్ దగ్గర ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. అలా పడేసింది. ఏంటి ఇలా పడేసిందని నేను నా ఫ్రెండ్ వాక్ చేస్తున్నాడు, ఇది మంచి వుడ్ పీస్ చాలా బాగుంది అని చెప్పి లోపలికి తెచ్చేసుకున్నాం. ఇది చూస్తే ఎంత బాగుందంటే ఒక్క నెయిల్ లేదనమాట. అంటే నెయిల్ అంటే మేకులు, మా ఒక్క మేకులు కూడా కొట్టకుండా అంత వుడ్ తోటి ఎవరు చేశారు కానీ artist or wood working person, he really really did a good job. దీన్ని డోవెల్ అంటారు. ఇలాగ రెండు పీసెస్ని ఇలా కట్ చేసి దాంట్లోకి జరిపారన్నమాట, ఇంకా మేకు వేసే అవసరం లేకుండా. సో దీని వెనకాతల ఇవి రాసున్నాయి చూడండి ఇక్కడ. ఈ లేన్ ఏమంటారు దీన్ని, వుడ్ వర్కింగ్ కంపెనీ పేరు లేన్ అనమాట. బేస్డ్ ఇన్ వర్జీనియా, వర్జీనియాలో ఉందన్నమాట అది. ఇది స్టైల్ నెంబరు అవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు వర్జీనియాలో వెతుక్కోవచ్చు కావాలంటే ఆ కంపెనీ వాళ్ళు ఇంకా ఉన్నారా లేదనని. Carpenter carpenter whoever did the carpentry, really beautiful piece అనమాట. నేను తెచ్చుకున్నప్పుడు ఇంత క్లీన్గా లేదు. దీన్ని కొంచెం శాండింగ్ చేసి డైరెక్ట్ ఏంటిది దానికి పైన వేసేది ఏంటిది వార్నిష్ వేసాను. వార్నిష్ వేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకోసారి చెయ్యొచ్చు, ఇంకొంచెం వార్నిష్ వేయచ్చు. బట్ ఇది పదిహేను ఏళ్ళ నుంచి నా దగ్గరే ఉంది. I really really like this piece. కార్పెంటర్కి నేను thank you so much doing such a good job.